Welcome to M U News. ప్రభుత్వ భూమిని కబ్జా చేసి అడ్డుగోడుగా ప్రహారీ గోడ నిర్మిస్తున్న శివలోహిత కన్స్ట్రక్షన్. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం గొల్లలపాలెం గ్రామంలో శివలోహిత కన్స్ట్రక్షన్ పేరు పైన వెంచర్ వేశారు. అయితే విఎంఆర్డిఏకు ప్రభుత్వానికి భూమిని అప్పగించవలసి ఉండగా తప్పుడు సర్వే నెంబర్లతో విఎంఆర్డీఏకి రిజిస్ట్రేషన్ చేసి కుచ్చుటోపీ పెట్టినట్టు తెలియవచ్చింది. దీనిపైన విఎంఆర్డిఏ కమిషనర్ను ఆశ్రయించిన బాధితులు. ఏకంగా విఎంఆర్డీకే పంగనామాలు పెట్టిన కేటుగాళ్లు. తప్పుడు సర్వే నెంబర్లతో పక్కన ఉన్న రైతుల భూములు విఎంఆర్డీకి ఇచ్చి తన మట్టుకు మాత్రం తన భూమి ఎక్కడికి పోకుండా చుట్టూరు ప్రహారీ కూడా అక్రమంగా నిర్వహిస్తున్న శివలోహిత కన్స్ట్రక్షన్పై క్రమశిక్షణ చర్యలు తీసుకుని వెంటనే మా భూములు మాకు అప్పించండి ఇప్పించండి అని రైతులు గగ్గోలు పెడుతున్నారు. దీనిపైన అధికారులు స్పందించి వెంటనే వీరిపైన చర్యలు తీసుకోవాలని, మా భూములు మాకు అప్పించాలని, తప్పుడుగా రిజిస్ట్రేషన్ చేసిన వారిపై తగు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please subscribe to M News.